నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. ఇటువంటి ప్రయాణికుల గురించి Ministry of Interior Colonel Othman Al Ghareeb గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే ప్రయాణికులకు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది ప్రయాణికుల నుంచి వాళ్ళ యొక్క లగేజీలో మనం చూసుకుంటే కువైట్లో నిషేధించిన పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, స్వాధీనం చేసుకున్న తర్వాత ఆ యొక్క లగేజీ మాది కాదని చెప్పేసి, మా స్నేహితుడిది, మాకు తెలిసిన వారిదని చెప్పేసి చాలా మంది చెబుతూ ఉన్నారు. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించేవారు, కువైట్ నుంచి బయలుదేరేవారు కానీ, అలాగే ఇతర దేశాల నుంచి కువైట్కు వచ్చేవారు కానీ దయచేసి మీ యొక్క లగేజీను 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలని చెప్పి, కువైట్లోకి నిషేధిత పదార్థాలు తీసుకొని వస్తే గాని మీ పైన చట్టపరమైన చర్యలు తప్పవని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరిగింది. కువైట్ ప్రజలు చాలా దయగలవారు కాబట్టి, అలాగే చాలా మంది మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు కానీ ఏదైనా మనకు లగేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు మన ఊరు వాళ్ళు కావచ్చు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఇండియాకు సంబంధించి చూసుకుంటే అన్న లగేజ్ ఎక్కువగా ఉంది, కేజీకి 10 దినార్లు అడుగుతూ ఉన్నాడు, 5 దినార్లు అడుగుతూ ఉన్నాడు, నీ దాంట్లో తక్కువ ఉంటే ఈ 2 కేజీలు తీసుకో అన్న చెప్పేసి చెన్నై ఎయిర్పోర్ట్లో కానీ, కువైట్ ఎయిర్పోర్ట్లో కానీ, లేకపోతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మనకు చూసుకుంటే కొంతమంది లగేజ్ ఇస్తూ ఉంటారు. అటువంటి వారి దగ్గర నుంచి, తెలియని వారి దగ్గర నుంచి దయచేసి లగేజ్ తీసుకోవద్దని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. నిషేధిత పదార్థాలు కువైట్లోకి తీసుకువచ్చిన తర్వాత దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది కాబట్టి ఇలా చాలా మంది వచ్చి ఇరుక్కుపోతూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ఎందుకంటే మీ లగేజీలో ఉన్నప్పుడు ఆ యొక్క లగేజీ నిషేధిత పదార్థాలు ఉంటే అవి మీవనే అంటున్నారు కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఇప్పటికే చాలా మంది మన భారతీయులు కూడా ఇలా నిషేధిత పదార్థాలు తీసుకువచ్చి చాలా మంది జైలు పాలయ్యారు. కువైట్ ఇండియన్ ఎంబసీ చొరవ తీసుకొని వాళ్ళందరినీ విడిపించడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.